Hi friends, ఈరోజు అయితే మీ ముందుకి మంచి ఆఫర్ అయితే వచ్చినాను ఫ్రెండ్స్, విత్ హోల్సేల్ ప్రైస్కి. అది ఏంటంటే vegetables ఫ్రెండ్స్. మా దగ్గర అయితే సొరకాయ, వంకాయ, అలానే బెండకాయలు, ఇంకా ఆకుకూరలు అంతా ఉంది. ఈ వీడియోలో ప్రజెంట్ చూపించేది మాత్రం సొరకాయల పంట అయితే చూపిస్తున్నాం. అది ఎంతెంత ప్రైస్ ఉన్నాయి సొరకాయలు కానీ ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇదంతా సొరకాయ పంటే. ఇప్పుడు పంట అయితే మాకైతే చేతికైతే ఉంది, కాయలు కానీ సొరకాయలు అయితే కోస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు, అన్ని కాయలన్నీ అయితే కోస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా మేమైతే సొరకాయలు అయితే కేజీ లెక్క అయితే ఇట్లేదు. మీకు కావాల్సిన కాయలు మీరే చూసి అయితే ఎత్తుకోవచ్చు ఫ్రెండ్స్. పెద్దగా అంతే పెద్దది, చిన్నది కావాలంటే చిన్న కాయలు కానీ ఎత్తుకోవచ్చు ఫ్రెండ్స్. మేమైతే కేజీ లెక్క అయితే ఇట్లేదు. మామూలుగా షాపులో అయితే కేజీ లెక్క అయితే ఇస్తున్నాం, కేజీ 25, 30 లెక్క అయితే ఇస్తున్నాం. వాళ్ళ ప్రైస్ కన్నా మేము తక్కువ ప్రైస్కి మీకైతే ఇస్తున్నాం ఫ్రెండ్స్. మీరు బల్క్గా తీయాల్సిన అవసరమే లేదు. మీరు సింగిల్ కాయ కావాలంటే కానీ సొరకాయలు మేమైతే ఇస్తాం, బల్క్గా కావాలంటే కానీ బల్క్గా ఇస్తాం ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఇక్కడ ఉండే లొకేషన్కి అంటే 1 to 3 kilometers ఉండే లొకేషన్కి మేమే ఫ్రీ డెలివరీ అయితే చేస్తాం ఫ్రెండ్స్. మీరు కానీ కాల్ చేస్తే మేము ఫ్రీ డెలివరీ చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా మా లొకేషన్స్ అంతా కానీ స్క్రీన్ పైన అయితే వేస్తున్నాను. మా లొకేషన్ చూసుకుంటే kgf ఫ్రెండ్స్. KGFలో ఎక్కడంటే Gatti Kandepalli friends. Near by land mark అయితే కోటిలింగేశ్వర టెంపుల్ ఫ్రెండ్స్. మీకు మా డీటెయిల్స్, అడ్రస్ అంతా కానీ ఫస్ట్ కామెంట్లు అయితే పిన్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా సొరకాయల యొక్క ప్రైస్ అయితే 10 రూపీస్ ఇంకా స్టార్ట్ అయ్యి 20 రూపీస్కి అయితే ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. మేమైతే కాయ అయితే కేజీ లెక్క అయితే ఇట్లేదు. మీకు పెద్ద కాయ కావాలంటే పెద్ద కాయ ఎత్తుకోవచ్చు, చిన్న కాయలు కావాలంటే కానీ చిన్న కాయలు అయితే ఎత్తుకోవచ్చు ఫ్రెండ్స్. సొరకాయలు అయితే ఎందుకు ఫిక్స్డ్ ప్రైస్ ఫిక్స్ చేయలేదంటే ఫ్రెండ్స్, ఇదైతే మనం ఫిక్స్డ్ ప్రైస్ అయితే చెప్పే కాదు. ప్రైస్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది, డిక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు టమాటో ఎలా ప్రైస్ తగ్గుతూ ఉంటుంది, ఎక్కుతూ ఉంటుంది, అదే మాది సొరకాయలు అయితే ఎంత ప్రైస్ పోయినా కానీ మా దగ్గర ఇంకైతే 10 రూపీస్ ఇంకా స్టార్ట్ అయ్యి 20 రూపీస్కి అయితే ఎండ్ అయిపోతుంది ఫ్రెండ్స్ సొరకాయలు అయితే. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, ఇవైతే ఒక కస్టమర్కి అయితే ఆర్డర్ ఫ్రెండ్స్, బల్క్ షాప్కి అయితే వెళ్ళిపోతుంది వీళ్ళకి. కానీ మేమైతే కేజీలకి ఇట్లా కాయలకి అయితే ఇస్తున్నాం ఫ్రెండ్స్. అప్పటికప్పటికి చెట్లు ఇంకా కోసి ఇస్తున్నాం ఫ్రెండ్స్ ఫ్రెష్గా అయితే మేమైతే సొరకాయలు అయితే. ఇంకా మా దగ్గర అలానే వంకాయలు, బెండకాయలు కానీ సేల్స్కి అయితే ఉన్నాయి. అలానే ఆకుకూర కానీ సేల్స్కి అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ కొంచెం మాత్రమే క్లిప్ అయితే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు, ఇవైతే వంకాయలు ఫ్రెండ్స్. ఇవి కానీ నేను ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్పే కాదు, ఎందుకంటే బాక్స్ ఒక్కొక్కసారి 600, 700 కానీ పోవచ్చు, ఒక్కొక్కసారి ప్రైస్ కానీ డౌన్ అవ్వచ్చు. ఇవి మనం ఫిక్స్డ్ ప్రైస్ చెప్పే కాదు. మీరు ఆ రోజుకి కాల్ చేస్తే ఆ రోజు ప్రైస్ ఎంత ఉందో వంకాయల ప్రైస్ అయితే చెప్తున్నాను. అలానే బెండకాయలు కానీ చూసుకోవచ్చు. ఇదైతే ఇప్పుడు 10 రూపీస్ ప్యాకెట్ లెక్క మేమైతే సేల్ చేస్తున్నాం. 10 రూపీస్కి 200 గ్రామ్స్ అయితే వస్తుంది ఫ్రెండ్స్ బెండకాయలు అయితే.
మీరు కాల్ చేయండి, ఆ రోజు ప్రైస్ ఎంత ఉందో మేము చెప్తున్నాం. అలానే మీకు.
ఇంకా vegetables అయితే మేము చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము. 10 రూపీస్ ఇంకా స్టార్ట్ అయ్యి 20 రూపీస్కి అయితే ఎండ్ అయిపోతుంది. నేను ఇచ్చే ప్రైస్కి మీరు ఆన్లైన్లో కానీ చెక్ చేయండి. vegetables అయితే అంటే సొరకాయ కానీ వంకాయ బెండకాయలు అంతా కానీ మీరు ప్రైజెస్ అయితే ఆన్లైన్లో చెక్ చేయండి. అమెజానే కానీ బిగ్ బాస్కెట్ కానీ రిలయన్స్లో కానీ చూడొచ్చు. ప్రైసెస్ అయితే ఎక్కువగానే ఉంటుంది వాళ్ళ దగ్గర అయితే. మేము రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా సొరకాయలు అయితే ఆన్లైన్లోనే కేజీ లెక్క అయితే సేల్ చేస్తున్నారు. 1 kg 35 ఇంకా ఎక్కువ ప్రైస్ అయితే సేల్ చేస్తున్నారు ఒక్కొక్క వెబ్సైట్లో. మేమైతే 10 రూపీస్ ఇంకా స్టార్ట్ అయ్యి 20 రూపీస్కి అయితే ఎండ్ అయిపోతుంది ఫ్రెండ్స్ సొరకాయల యొక్క ప్రైస్ అయితే. మేము కేజీ లెక్క అయితే ఇట్లే సొరకాయలు కాయ లెక్క అయితే ఇస్తున్నాం ఫ్రెండ్స్ మేమైతే.